నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు జావలి ఐపీఎస్. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడుతూ, నేను 2022 బ్యాచ్ ఐపీఎస్, నాకిది ఫస్ట్ సబ్ డివిజన్. నంద్యాల జిల్లాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ఎస్డిపిఓగా నా పరిధిలో నేను లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడం, అలాగే క్రైమ్ కంట్రోల్కి నేను కృషి చేస్తానని అన్నారు. ఒక ఉమెన్ ఆఫీసర్గా మహిళల సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రియారిటీగా ఉంటుందని అన్నారు. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వారికి ఏ సమస్య వచ్చినా వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చని, మా నుంచి క్విక్గా, ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది అంటూ హితవు పలికారు. అట్లాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ మీకు ఎటువంటి సమాచారం క్రైమ్ గురించి తెలిసినా మాకు సమాచారం అందించాల్సిందిగా కోరుతున్నామని అన్నారు. అట్లాగే మీడియా వారికి రిక్వెస్ట్ ఏంటంటే మీకు ప్రజల్ని అవేర్నెస్ చేయడంలో మీది ముఖ్యమైన రోల్. కాబట్టి ఆ రకంగా కూడా మీరు మాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నానని జావలి ఐపీఎస్ అన్నారు.
నా పేరు జావళి. నేను 2022 బ్యాచ్ ఐపీఎస్. నాకు ఇది ఫస్ట్ సబ్ డివిజన్. నంద్యాల జిల్లాకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఎస్డిపిఓగా నా పరిధిలో నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, అలాగే క్రైమ్ కంట్రోల్కి నేను కృషి చేస్తాను. ఒక విమెన్ ఆఫీసర్గా మహిళల సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రయారిటీగా ఉంటుంది. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. మా నుంచి క్విక్గా, ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది. అట్లాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ మీకు ఎటువంటి సమాచారం తెలిసినా క్రైమ్ గురించి మాకు సమాచారం అందించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మీడియా వారికి రిక్వెస్ట్ ఏంటంటే మీకు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీది చాలా ముఖ్యమైన రోల్ ఉంటుంది. సో ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను.